జమ్మికుంట పట్టణంలోని న్యూ మిలీనియం ప్లే స్కూల్లో వసంత పంచమి ఉత్సవ వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. వసంత పంచమి పర్వదినాన్ని పురస్కరించుకొని జమ్మికుంట పట్టణంలోని న్యూ మిలీనియం ప్లే స్కూల్లో వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా చిన్నారులకు సరస్వతీమాత వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించి సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమాన్ని తల్లిదండ్రుల సమక్షంలో వేద మంత్రోచ్చరణ మధ్య ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాల చైర్మన్ మూసిపట్ల తిరుపతి రెడ్డి మాట్లాడుతూ ప్రతి సంవత్సరం న్యూ మిలీనియం ప్లే స్కూల్లో వసంత పంచమి సందర్భంగా సామూహిక అక్షరాభ్యాసం నిర్వహించడం జరుగుతుందని, గతంలో కంటే కూడా ఈ సంవత్సరం ఎక్కువగా తల్లిదండ్రులు తమ పాఠశాలపై ఉన్న నమ్మకంతో ఎక్కువ మంది విద్యార్థులను అక్షరాభ్యాస కార్యక్రమానికి తీసుకుని రావడం సంతోషంగా ఉందని పేర్కొన్నారు. తల్లిదండ్రులు తమ పిల్లలను ఏ ఉద్దేశంతోనైతే పాఠశాలలో చదివించడం జరుగుతుందో ఆ లక్ష్యాలను సాధించే దిశగా పాఠశాల వ్యవస్థ పనిచేయడం జరుగుతుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు మరియు తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
సిద్ధం నమః. ఓం నమః శివాయ.
జమ్మికుంట మిలీనియం ప్లే స్కూల్ లోపల అక్షరాభ్యాస కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు దాదాపు వంద మంది పిల్లలు ఈరోజు అక్షరాభ్యాస కార్యక్రమానికి వసంత పంచమి సందర్భంగా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. పిల్లలందరికీ, చిన్నారులందరికీ అక్షరాభ్యాస కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. తల్లిదండ్రులు మరియు అనేక మంది పేరెంట్స్ మరియు ఉపాధ్యాయులంతా కూడా దీంట్లో పాల్గొనడం జరిగింది. ప్రతి సంవత్సరం వసంత పంచమి సందర్భంగా మిలీనియం ప్లే స్కూల్ లోపల అక్షరాభ్యాస కార్యక్రమానికి విశేష స్పందన జరుగుతుంది. మీకు తెలుసు, జమ్మికుంట లోపల ఒక మంచి వాతావరణంలో ఆటపాటలతో నేర్పించే పాఠశాల ఏదంటే మిలీనియం స్కూల్ అనే తెలుసు. మరి ఈ మిలీనియం స్కూల్కు ఇంత పెద్ద అడ్మిషన్లు రావడం చాలా సంతోషంగా ఉంది. దీనికి సహకరించినటువంటి తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ.